ఎంతో కష్టపడి చేస్తున్నాం కదండి. Please like, share and subscribe. ఒక దట్టమైన అడవిలో ఒక కప్ప, ఒక హంస చాలా స్నేహంగా ఉండేవి. ఎప్పుడూ ఆడుతూ పాడుతూ ఉండేవి. ఒకరోజు కప్ప కొలనులో తామరాకు పైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నాయి. అదే సమయంలో ఎలా వచ్చాడో, ఎటు పక్క నుంచి వచ్చాడో తెలియదు కానీ ఒక వేటగాడు హఠాత్తుగా హంస మీదకు వల విసిరాడు. ఆ వలకి చిక్కిన హంస విలవిలలాడిపోయింది. అది చూసిన కప్పకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఓ వేటగాడా, దయచేసి నా మిత్రుడు హంసను విడిచిపెట్టు అని ప్రాధేయపడింది. అందుకు ఆ వేటగాడు, దీనిని నేను విడిచిపెట్టను. దీనిని అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది. అందుకని దీనిని నేను విడిచిపెట్టను అని ఆ వేటగాడు అనేసరికి, నీకు డబ్బు కావాలి అంతే కదా, ఉండు అని ఆ వేటగాడితో చెప్పి ఆ కప్ప వెంటనే నీళ్లలో మునిగి కొంత సమయం తర్వాత ఒక ముత్యంతో పైకి వచ్చింది. ఇదిగో, దీన్ని తీసుకుని నా స్నేహితురాలిని విడిచిపెట్టు అని బ్రతిమలాడింది. వేటగాడు ఆ ముత్యాన్ని తీసుకుని హంసను వదిలిపెట్టి ఇంటికి వెళ్ళాడు. ఆ ముత్యాన్ని తన భార్యకు ఇచ్చి జరిగిన విషయమంతా చెప్పాడు. అది విన్న ఆ వేటగాడి భార్య, ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తెచ్చేయి అని చెప్పింది. దాంతో దురాశ కలిగిన ఆ వేటగాడు కప్ప వద్దకు వెళ్ళి, ఏయ్ కప్ప, మర్యాదగా నీ చెరువులో ఉన్న అన్ని ముత్యాలు తీసుకొని నాకు ఇచ్చేయి, లేకపోతే హంసను పట్టుకొని తీసుకుపోతా అని కప్పను బెదిరించాడు. అది విన్న కప్ప, సరే అయితే ఒకసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా? అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది. దాంతో ఆ వేటగాడు కప్పకు తన చేతిలో ఉన్న ముత్యాన్ని ఇచ్చాడు. అప్పుడు ఆ కప్ప దాన్ని తీసుకొని కొలను మధ్యకి వెళ్ళి, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు ఏం దొరకదు. ఇప్పుడు ఈ ముత్యం కూడా నీకు దొరకదు. అత్యాశతో ఉన్నది కూడా నువ్వు పోగొట్టుకున్నావు, అనుభవించు అని నీటి లోపలికి పారిపోయింది. అది విన్న వేటగాడు, అయ్యో ఎంత పని చేశాను, ఉన్న ముత్యం కూడా పోగొట్టుకున్నాను అని బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు. అందుకే దురాశ దుఃఖానికి చేటు అంటారు. ఎంతో కష్టపడి చేస్తున్నాం కదండి. Please like, share and subscribe.